యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. దయచేసి గమనించండి, రేపు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. పెంతెకోస్తు ఆదివారం దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. కుటుంబ ఆశీర్వాద కూడికగా నేను ప్రకటిస్తున్నాను. ప్రతి కుటుంబం రండి. దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నారా? శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాలు ఉన్నారా? రేపు ఆదివారం రండి, మీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. ప్రతి ఒక్కరితో దేవుడు పేరు పెట్టి పిలిచి మాట్లాడబోతున్నాడు. ఎవరు మిస్ అవ్వద్దు. గొప్ప గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. 128వ కీర్తన 5వ వచనం, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. సీయోనులో నుండి నేను మిమ్మలను ఆశీర్వదించబోతున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కష్టాల్లో, నష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, కరువులో ఉన్నారా? భయపడొద్దు. ప్రభు మీ అందరితో చెప్పమంటున్నాడు, సీయోనులో నుండి నేను నా బిడ్డలను ఆశీర్వదించబోతున్నాను. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయాల్లో, అన్ని కోణాల్లో కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. కన్నీరు, వేదన, శ్రమ ఏది కొన్ని జీవితంలో ఉండదట. దేవుడు గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు ఈ నెలలో నీకు కలుగ చేయాలని కోరుతున్నాడు. చాలా మందికి సంతోషం లేదు, ఆనందం లేదు, పిల్లలు లేక, వివాహం జరగక, అప్పులు, బాకీలు, రుణాలు, ఇల్లు లేదు, స్థలం లేదు, అందరూ రకరకాల నిందలు, అవమానాలు వేస్తుంటే ఒంటరితనంలో విసిగిపోయిన వారు అనేక మంది ఉన్నారు. ప్రభు మీ అందరితో మాట్లాడుతున్నాడు, సీయోనులో నుండి నేను మిమ్ములను ఆశీర్వదించబోతున్నాను. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరి జీవితాల్లో జరిగించబోతున్నాడు. కాబట్టి భయపడద్దు, దుఃఖపడద్దు, వేదన పడద్దు. ప్రభు మీద ఆధారపడండి. మనుషుల వైపు కాదు, మనుషుల వైపు చూడొద్దు, ప్రభు వైపు చూడండి. ప్రభు మీకు నిరీక్షణ కలుగజేస్తాడు. మనుషుల వైపు చూస్తే నిరాశ కలుగుతుంది, అది దేవుని వైపు చూస్తే మీకు గొప్ప నిరీక్షణ కలుగుతాయి. ఆ నిరీక్షణ మిమ్మల్ని అద్భుతాల్లోకి, స్వస్థతలోకి, గొప్ప కార్యాల్లోకి నడిపిస్తుంది. కాబట్టి దేవుడు ఈరోజు మీ అందరినీ దీవించాలని, మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని, ఎవరికి ఏ దీవెన అవసరం, ఎవరికి ఏ కృప అవసరం, ఎవరికి ఏ ఆశీర్వాదం అవసరం ప్రభుకు తెలుసు. ఆ ఆశీర్వాదాన్ని నీకు నీ కుటుంబానికి ఇవ్వాలని దేవుడు కోరుతున్నాడు. రక్షణ లేక ఎదురు చూస్తున్నారా? నీ పిల్లలు నీ మాట వినట్లేదా? ఎంత కష్టపడిన జీవితం వ్యర్థమైపోతుందని బాధపడుతున్నారు. అవును, చాలా మంది విదేశాల్లో ఉండి మాకు ఫోన్లు చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఉండి మాకు మెసేజ్లు పెడుతున్నారు. దేవుని వాగ్దానం మా కొరకే, ప్రభు మాతోనే మాట్లాడుతున్నాడు. అవును, ధైర్యం తెచ్చుకోండి, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు ప్రభు చూశాడు, నీ కన్నీరు చూశాడు, నీ వేదన చూశాడు, నీ దుఃఖం చూశాడు. నేను నిన్ను ఆశీర్వదించబోతున్నానని చెప్పమంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, సీయోను నుంచి వారిని ఆశీర్వదిస్తానన్న కష్టాల్లో, కన్నీటిలో, వేదనలు వారందరినీ యేసు నామమున ఆశీర్వదించండి. పడిపోయిన వారిని లేవనెత్తండి, చెదిరిపోయిన వారిని పోగు చేయండి, గొప్ప కార్యాలు చేయండి, వారి గాయాలు కట్టండి ప్రభా. గొప్ప సంతోషం, ఆనందం, నిరీక్షణ వారి జీవితాలు మీరు కలుగ చేసి దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సీయోనులో నుంచి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఘనమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. రేపు ఎవరు మిస్ అవ్వద్దు. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. ప్రతి కుటుంబం ఆశీర్వదించబడబోతుంది. కుటుంబ ఆశీర్వాద కూడిక రండి, దేవుడి కార్యాలు అనుభవించండి. God bless you.